అందరికీ జై భీమ్. నా పేరు ఇబ్రాహిం శేఖర్, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా నేను ఇప్పుడు కొనసాగుతున్నాను. ఈరోజు నేను బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ శ్రీ పారిజాత నరసింహారెడ్డి గారు, అదేవిధంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ రఘునాయక్ గారు, ఏఈ గారు, డిఈ గారు అందరం కలిసి రేపు ప్రభుత్వ పాఠశాలలు తెరవబడుతున్నాయి కాబట్టి అల్మాస్గూడ గ్రామంలో ఏవైతే ప్రభుత్వం ప్రతి పాఠశాలలకు స్కూల్ రిపేరింగ్స్ కింద 1,00,000 రూపాయలు కేటాయించిందో దానిలో జరిగే పనిలో భాగంగా అల్మాస్గూడ గ్రామంలో ఆ పాఠశాలలో టాయిలెట్స్ రిపేర్ జరుగుతుంటే విజిట్ చేసి అక్కడికి అంటే చెక్ చేయడానికి విజిట్ చేయడం జరిగింది. నేను, మేయర్ గారు, కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు ఈరోజు. దాని తర్వాత మేయర్ గారి ఛాంబర్లో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి అన్ని స్కూళ్ళ హెడ్ మాస్టర్లు మరియు ఎంఈఓ కృష్ణ గారితో కలిపి ఒక సమీక్షా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమీక్ష సమావేశంలో అన్ని పాఠశాల హెడ్ మాస్టర్లు అందరూ కూడా మా పాఠశాలలో టాయిలెట్స్ క్లీనింగ్ చేయడానికి స్కావెంజర్స్ లేరు, స్కూళ్ళు క్లీన్ చేయడానికి, క్లాస్ రూమ్స్ క్లీన్ చేయడానికి ఒక స్వీపర్ లేడు, ఒక స్కూల్కు మినహా ఏ స్కూల్లో కూడా ఒక అటెండర్ లేడు.
మేము మా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇలాంటి సమస్యలు ఎన్నో సంవత్సరాల నుండి ప్రభుత్వ పాఠశాలలు ఫేస్ చేస్తున్నాయి అనే విషయం మాతో పాటు మీకు కూడా తెలుసు. రీసెంట్గా బిఫోర్ ఎలక్షన్ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అమ్మాయిలకు టాయిలెట్స్ వసతి లేకపోవడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వెలువడుతున్నాయని పత్రికల ద్వారా, మీడియా ద్వారా మనమందరం కూడా చూడడం జరిగింది. మరి నేను కూడా 2001లో బాలాపూర్ సర్పంచ్గా నేను ఎన్నికైనా, ఒకసారి బాలాపూర్ సర్పంచ్గా చేసిన, మళ్ళీ ఒకసారి బడంగ్పేట మున్సిపల్ కౌన్సిలర్గా చేసిన, ఇప్పుడు కార్పొరేటర్ మరి డిప్యూటీ మేయర్గా కొనసాగుతున్నా. గత 23 సంవత్సరాల నుండి కూడా నేను కూడా ప్రతి లోకల్ బాడీ అంటే మీటింగ్ల స్కూళ్ళకు మెయింటెనెన్స్ కోసం బడ్జెట్ కేటాయించాలని గత 23 సంవత్సరాల నుంచి నేను మాట్లాడుతున్న సందర్భం మీ అందరికి తెలుసు. కానీ చాలా రోజులు సాధ్యం కాలేదు. రీసెంట్గా మరి మాజీ మంత్రివర్యులు సత్యనారాయణ రెడ్డి గారు, మా మేయర్ గారు చిగిరింత పారిజాత రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, కార్పొరేటర్లందరి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలకు మెయింటెనెన్స్ కోసం ఒక 20 లక్షల రూపాయలు తీర్మానం చేసి ఒక అమలు చేసే కార్యక్రమాన్ని మేము తీసుకురాగలిగాం. ఈరోజు దాన్ని కూడా టెండర్ పెట్టబోతున్నాం, టెండర్ పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. అయితే నాదొక ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వము ప్రజల సౌకర్యాది కోసం వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజలను అభివృద్ధి చేసే పేరు మీద లేకుంటే అభివృద్ధి చేయడానికి అన్ని రంగాల కోసం డబ్బులు ఖర్చు చేసి సౌకర్యాలు ఇస్తున్నది. రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు. రీసెంట్గా మన హైదరాబాద్లో ఎన్నో ఫ్లైఓవర్లు, వేల కోట్లతో ఫ్లైఓవర్లు, ఇవన్నీ కూడా ప్రజల సౌకర్యం కోసం. మనం ఏం దీన్ని తప్పు పట్టట్లేదు.
మరి ఈ సమాజంలో పేదరికం పోవాలి, పేద ప్రజలు అభివృద్ధి చెందాలంటే వాళ్ళకున్న ఒకే ఒక మార్గం విద్యను అందించడం. మనమందరము, మీతో పాటు నేను చిన్నప్పుడు మనమందరం కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఫ్రీగా చదువుకున్నాం. ఒకే విద్య అందరికీ, ధనవంతులకు, పేదోళ్లకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు ఈ దేశంలో ఒకటే విద్య ఉండేది. అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అన్ని మతాలకు అబ్జెక్షన్ చెప్పంగా చూడలేదు. అదే కాకుండా ఒక రోడ్ల మధ్యలో ఏమైనా అడ్డం వస్తే గుడికి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఇట్లా గుళ్ళు కడితే కూడా అబ్జెక్షన్ చేసిన వాళ్ళు లేరు. కానీ ప్రభుత్వ పాఠశాలలకు డబ్బులు కేటాయించాలంటే మనకు రూల్ లేదు కదా అనే మాట ఎన్నుకోబడిన లీడర్లు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీరు చూడండి, అన్ని గ్రామాలల్లో మినిమం 1 కోటి రూపాయలు పెట్టి గుళ్ళు కడుతున్నారండి. ఎవరు కడుతున్నారండి? ప్రభుత్వం ఏం కడతలేదు. ఆ గ్రామంలో ఉన్న లీడర్లు, ఆ గ్రామంలో ఉన్న లేకపోతే డబ్బున్న వాళ్ళందరూ కలిసి కడుతున్నారు. రోజుకు 200-300 మంది, 500 మంది విజిట్ చేస్తారండి. అంటే గుడికి సందర్శనకి వెళ్తారు. వాళ్ళకు మంచి సౌకర్యం, మంచి టాయిలెట్స్, మంచి నీటి సౌకర్యం మంచిది. కానీ పేదరిక నిర్మూలనకు ఒకే ఒక కారణమైన పేదలకు విద్యకు పోతే గవర్నమెంట్ స్కూల్లో మంచినీటి సౌకర్యం పూర్తిగా లేదు, టాయిలెట్స్ నిర్మాణం లేదు, ఒక అటెండర్ లేడు, ఒక స్వీపర్ లేడు. టీచర్లు ఏ విధంగా వీళ్ళను ఒక మంచి విద్యార్థులను ఒక నాణ్యమైన విద్యను అందించే అవకాశం ఉంది? నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ అడుగుతున్నానండి కలెక్టర్ గారిని, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, సార్ మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించరు? మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలను పరిశీలన చేయరు? మీరు ఎందుకు ప్రభుత్వ పాఠశాలల క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చెక్ చేయరు? మీరు కనుక ఒక స్కూల్ విజిట్ చేస్తే, ఒక స్కూల్లో మీరు చర్యలు ప్రారంభిస్తే జిల్లా వ్యాప్తంగా మార్పు జరిగే అవకాశం ఉంది. నేను ఇక్కడ యాజ్ ఏ డిప్యూటీ మేయర్గా జిల్లా కలెక్టర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, సార్ ఒక్కసారి బడుగు బలహీన వర్గాలు పేదలు చదువుకునే ప్రభుత్వ పాఠశాల విజిట్ చేసి సౌకర్యాలను ప్లస్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ను మీరు చెక్ చేయాల్సిందిగా యాజ్ అ డిప్యూటీ మేయర్గా నేను కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా డిఓఆర్ కూడా, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు కూడా, సార్ మీరు ఒకసారి విజిట్ చేసి సౌకర్యాలను చూసి ఒకవేళ మీ డిపార్ట్మెంట్లో ఒకవేళ బడ్జెట్ లేకపోతే మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవచ్చు, మీరు డిస్ట్రిక్ట్ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్ళొచ్చు మీరు, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ మీ దృష్టికి తీసుకోవచ్చు మీరు, లేకపోతే ఇట్లా మా లాంటి మేయర్లు, మీరు జిహెచ్ఎంసీ మేయర్ అట్లాంటి వాళ్ళకి మీరు దృష్టికి తీసుకోవచ్చు, ప్రభుత్వం దృష్టికి కూడా మీరు తీసుకోవచ్చు అవకాశం. ఎందుకంటే మీరు సెక్రటరియట్లో మీరు మీటింగ్ అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి విజిట్ చేసి ఒక స్కూల్లో పరిస్థితులను గమనించి ఎడ్యుకేషన్ క్వాలిటీ చెక్ చేసి మీరు కనుక చేయగలిగితే కొంచెం జరుగుతుందనే విషయం స్పష్టం చేస్తున్నా. నేను ఈ వేదిక నుంచి అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, గెలిచిన లీడర్లు అందరికీ కూడా, అన్ని మున్సిపాలిటీలు, అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీ, అన్ని గ్రామ పంచాయతీలు, మనం లోకల్ బాడీ నుంచి మనం ప్రభుత్వ పాఠశాలకు డబ్బులు ఖర్చు పెట్టొచ్చు తీర్మానం చేసి అనే జీవోలు ప్రభుత్వాలు ఇచ్చినాయి. కాబట్టి మీరు పెట్టగలిగితే ఈ దేశంలో పేదరికం తగ్గే అవకాశం ఉన్నది. ఎందుకంటే కూలీ చేసుకుంటే చాలా మంది ప్రభుత్వ పాఠశాలలు కాదని ప్రైవేట్ పాఠశాలకు పోతున్నారు. డబ్బులు కట్టలేక పుస్తెల తాళ్ళు కుదవెడుతున్నారు, ఉంగురాలు కుదవెడుతున్నారు, అప్పులు తెచ్చుకుంటున్నారు, చిట్టీలేసి కడుతున్నారు. ఈవెన్ దో వాళ్ళ సమస్యలు అట్లే ఉన్నాయి. హాల్ టికెట్ రాక మీకు అందరూ తెలుసు రిపోర్టర్లకు, ప్రైవేట్ స్కూళ్ళల్లో హాల్ టికెట్ ఇవ్వకపోతే ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడి మీ దృష్టికి వస్తున్నారు మీకు తెలుసు, అందరికీ తెలుసు, చాలా మంది లీడర్లకు కూడా తెలుసు ఈ విషయం, చాలా మంది ఆఫీసర్లకు కూడా తెలుసు. కానీ దాని మీద ప్రయత్నం జరుగుతలేదు. మనసుంటే మార్గం లేదన్నట్టు అన్ని గ్రామాలలో గుళ్ళను డెవలప్ చేసే నాయకులకు, మంచి మనసు ఉన్న వాళ్ళకు, అంటే గుడి కోసం డబ్బిచ్చినట్టే మంచి మనసు ఉన్నట్టే కదండి, లీడర్లు కూడా ఇస్తారు కదా. మీరందరూ కూడా అంటే ప్రభుత్వం ఫోర్స్ చేయకుండా మీరు గుడిని డెవలప్ చేస్తున్నారు. దానివల్ల ఒక భక్తులు సంతోషంగా ఉంటుండొచ్చు, ఆధ్యాత్మికంగా ఉంటుండొచ్చు, వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. కానీ మీరు కనుక ప్రభుత్వ పాఠశాలకు కనుక మీ చేయూతను గుడులకు ఇచ్చినట్టు దాతలు, గుడులకు ఇచ్చే దాతలు ఎవరైతే ఉన్నారో, గుడులకు దానం చేసే దాతలు ఎవరైతే ఉన్నారో, డబ్బు దానం వాళ్ళందరూ కూడా బడులకు కూడా దానం చేయగలిగితే ఈ దేశంలో పేదరికాన్ని మనం ఇట్లే నిర్మించవచ్చు. మనం ఇట్లే నిర్మించవచ్చు మనం 100%గా. ఎందుకంటే మీరు చూడండి, ప్రతి గ్రామంలో కోటి రూపాయలు తక్కువ గుడి లేదండి ఏడ. ఇది ప్రభుత్వం కట్టియలేదు, అవునా కాదా? ప్రభుత్వం కట్టియలేదు, ప్రజలే కట్టిస్తారు. నిర్వహణ కూడా ప్రభుత్వం చూస్తలేదు, ప్రైవేట్ వాళ్ళే ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు. అట్లాంటి ప్రేమను కనుక ప్రభుత్వ పాఠశాల మీద వీళ్ళు కనుక చూపించగలిగితే సమాజ బాధ్యతతోనే మీరు గుడిని నిర్మిస్తున్నారు. సమాజ బాధ్యతతో కూడా బడిని కూడా మీరు నిర్మించి దాని నిర్వహణ మీరు చూసుకోగలిగితే ఈ ప్రపంచంలో భారతదేశం నెంబర్ 1 దేశంగా మనం నిర్మించవచ్చండి 100%గా. అట్లీస్ట్ తెలంగాణ మనం చేయగలిగితే ఈ భారతదేశంలో మనము నెంబర్ 1 రాష్ట్రంగా మలపొచ్చు మనం. కాబట్టి నేను ఏమంటున్నంటే, కలెక్టర్ గారు ఒక్కసారి మీరు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించండి అని నా విజ్ఞప్తి ఈ బడుగు బలహీన వర్గాల తరఫుకెళ్ళి. ఎందుకంటే సమస్యలు ఉంటాయి, పేదలకే ఉంటాయి. సమస్యలు పరిష్కారం కావాల్సింది పేదోళ్ళకే. పేదోళ్ళే మాత్రమే ప్రభుత్వాల మీద, ప్రజల మీద, లేకపోతే నాయకుల మీద డిపెండ్ అవుతారు తప్ప.